మొండోడికి బండోడే మిత్రుడు, దుష్టుడికి అబద్ధాల కోరే సహాయకుడు. ఈ పోలికకు జగన్ సజ్జల కాంబినేషన్ అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ప్రజల జీవితాలు మెరుగుపరిచేందుకు ఏం చేస్తే బాగుంటుందో ప్రభుత్వానికి సూచనలివ్వటం సలహాదారు పని. కానీ జగన్ చంకలో దూరి అపరిమిత అధికారాలు చెలాయించిన సజ్జల పనేంటో తెలుసా? ప్రతిపక్షాలపై, వైకాపా అంటే గిట్టని వాళ్లపై టన్నుల కొద్దీ బురద జల్లడం. ఇక ఊరు పేరు లేని సలహాదారులైతే పని పాట లేకుండా ప్రభుత్వ ఖజానాకు గుదిబండలయ్యారు. పన్నులతో ప్రజల్ని పీడించి తన వందిమాగతులకు సలహాదారుల ముసుగులో జనం సొమ్ము దోచిపెట్టిన నయా బందిపోటు జగన్.
సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయరెడ్డి, కృష్ణారెడ్డి, బ్రహ్మానందరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రహాసరెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వీరారెడ్డి, విద్యాసాగర్ రెడ్డి ఇలా వైకాపాలో ఎందరో మహానుభావులు, అందరికీ సలహాదారు పదవులు. సామాజిక న్యాయాన్ని చేతల్లో చేసి చూపామని టముకేసుకునే జగన్ నిజానికి తన మోచేతి నీళ్లకు లొట్టలేసే ప్రబుద్ధులకు ఏరికోరి సలహాదారు పదవులిచ్చారు. ప్రజాధనాన్ని ఇష్టమొచ్చినట్లు ఖర్చు పెట్టే అధికారం ప్రభుత్వానికి లేదని సుప్రీంకోర్టు లోగడే స్పష్టం చేసింది. అయినా సలహాదారుల పేరిట జనం సొమ్మును జగన్ విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారు. సలహాదారులు రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్నారని హైకోర్టు తలంటినా తోలుమందం జగన్ సర్కార్ చెవికెక్కలేదు. ప్రజలకు పనికిరాని సలహాదారుల నియామకాలను ఆపలేదు. పొట్ట పగిలేలా ప్రజాధనాన్ని మేయడం, అయిన వారిని మేపడమే పనిగా పెట్టుకున్న జగన్ సామాన్యుల సంపదను ఆరగించడంలో ఆరితేరారు. జగన్ సజ్జలది జోగిజోగి సంబంధం. తండ్రి పదవినే పెట్టుబడిగా మార్చుకొని జగన్ పోగేసిన అక్రమాస్తులపై చాలా కేసులు నమోదయ్యాయి. వాటిలో ఒకదానితో సంబంధం ఉన్న ఈశ్వర్ సిమెంట్స్ సంస్థ అప్పటి డైరెక్టర్లలో సజ్జల రామకృష్ణారెడ్డి ఒకరు. జగన్ నాటక సూత్రధారులకు సజ్జల ఓ నమ్మిన బంటు. తనకు మద్దెల కొట్టడంలో అందరికంటే ముందుండే సజ్జలను సలహాదారు రూపంలో రాజప్రతినిధిగా ప్రతిష్ఠించిన జగన్ ప్రజాప్రతినిధులకు మించిన ప్రాధాన్యాన్నిచ్చి ఆయనకు కట్టబెట్టారు. పార్టీ నేతలకు అందుబాటులో ఉంటూ సీఎం ఆదేశాలను పాటిస్తుంటామని సజ్జలే ఓసారి ఉన్న నిజం కక్కేశారు. వివేకా హత్య విషయంలో ఇకపై ఏం చేయాలనుకుంటున్నా సజ్జలను సంప్రదించి చేయాలని జగన్ భార్య భారతి తనకు స్వయంగా చెప్పినట్లు సిబిఐకి వైఎస్ సునీత వాంగ్మూలమిచ్చారు. దీన్ని బట్టి జగన్ సజ్జల మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు.
ఏదో ఒక ముసుగేసుకుని ముష్కరమూకలకు సాయం చేసేవారిని స్లీపర్ సెల్స్ అంటారు. 2019 ఎన్నికలకు ముందు అజేయ కల్లం కూడా జగన్కు అలా ఊడిగం చేసిన వారే. ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి అయిన కల్లం మేధావులతో సమావేశాల పేరిట అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని జనంలో పలుచన చేసేందుకు తెగ కష్టపడ్డారు. వైకాపా మేనిఫెస్టో తయారీలోనూ ఆయన గారు ఒక చెయ్యేశారు. ఆ క్రమంలోనే మరికొందరితో కలిసి ఓ రోజు తెల్లవారుజామున జగన్తో సమావేశమయ్యారు అజేయ కల్లం. వివేకా హత్య జరిగింది ఆ రోజే. నాటి సమావేశం జరుగుతుండగానే అటెండర్ వచ్చి జగన్ను పిలుచుకు వెళ్లారని, 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి జగన్ చిన్నాన్న is no more అని చెప్పారని అజేయ కల్లం సిబిఐకి వాంగ్మూలమిచ్చారు. కల్లం వాంగ్మూలంతోనే వివేకా మరణ వార్త బయటికి రావడానికి గంట ముందే జగన్కు తెలుసనే కీలకాంశం వెలుగు చూసింది. అయితే తన వాంగ్మూలాన్ని సిబిఐ మార్చేసిందంటూ అజేయ కల్లం ఆరోపించగా, ఒత్తిడి వల్లే ఆయన మాట మార్చారని తెలంగాణ హైకోర్టుకు సిబిఐ సమాచారమిచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నప్పట్నుంచి తనతో ఇంతటి ప్రత్యేక అనుబంధం కలిగిన అజేయ కల్లంకు తాను సీఎం కాగానే ప్రభుత్వ సలహాదారు పదవిని కట్టబెట్టారు జగన్. తవ్వుకుంటూ పోతే సలహాదారుల నియామకాల వెనుక ఇలాంటి చీకటి కథలెన్నో. నకిలీ బంగారానికి మెరుపులెక్కువ అన్నట్లు జగన్మోహన్ రెడ్డికి మాటలెక్కువ. రాష్ట్రం ఆర్థిక సమస్యల్లో ఉన్నందున ఆర్థిక క్రమశిక్షణకు అత్యంత ప్రాధాన్యమివ్వాలని సీఎం అయిన కొత్తలో అధికారులకు సుద్దులు చెప్పారు జగన్. అలాంటి శ్రీరంగనీతులు చెప్పిన వారంలోపే తనకు ప్రసంగాలు రాసిచ్చే జీవీడీ కృష్ణమోహన్ను రాష్ట్ర ప్రభుత్వ కమ్యూనికేషన్స్ సలహాదారుగా కొలువు తీర్చారు. ఏడాది తిరిగేసరికి ఆయన జీతాన్ని 2 లక్షల రూపాయలకు పెంచేశారు. తన మంది మాగదుల్లో చాలా మందిని సలహాదారులు, ప్రజా సంబంధాల అధికారులను చేసిన జగన్ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు 100 నుంచి 125 కోట్ల రూపాయల జనం సొమ్మును సలహాదారులు వారి సిబ్బంది కోసం ధారపోశారు. అదే జగన్ నిధులు ఇవ్వకుండా రోడ్లను గుంతలమయం చేశారు. తాగు సాగునీటి ప్రాజెక్టులను ఎండగట్టారు. అభివృద్ధి పనులకు కాసులు రాల్చకుండా ప్రజలను కష్టాల కడలిలోకి నెట్టేశారు.
ఒక ఆఫీసు, ఆఫీసు సిబ్బంది, వాహనాలు అన్నీ కలిపితే ప్రతి సలహాదారుకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇద్దరో ముగ్గురో నలుగురో సలహాదారులు ఉన్నారు. కానీ ఇంతమంది ఏ ప్రభుత్వంలో లేరు. వాళ్ళకి అంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందా? వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటి? సలహాదారులు ఒకరో ఇద్దరో అవసరాన్ని బట్టి పెట్టుకోవడాన్ని నేను ప్రశ్నించను, కానీ ఇంత పెద్ద ఎత్తున పెట్టి ప్రజల మీద రుద్ది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం ముమ్మాటికి అధికార దుర్వినియోగమే ఇది.
జుల్ఫీ రౌజ్జీ అనే పేరెప్పుడైనా విన్నారా? ఆయన ఎవరో ఏంటో ఏపీలో నరమానవుడికి తెలియదు. అలాంటి వ్యక్తికి సలహాదారు పేరిట కేబినెట్ హోదా ఇచ్చారు జగన్. భూ ఆక్రమణల వివాదాల్లో ఉన్న తన దగ్గరి బంధువు తిరుపాల్ రెడ్డిని వ్యవసాయ శాఖకు సలహాదారును చేశారు. ఉద్యాన శాఖ సలహాదారుగా వైఎస్ఆర్ జిల్లాకే చెందిన పుట్టా శివప్రసాద్ రెడ్డిని కొలువు తీర్చారు. మాజీ ఎమ్మెల్యే గంగుల ప్రభాకర్ రెడ్డికి జలవనరుల శాఖ సలహాదారు పదవిని కట్టబెట్టారు. జగన్ ఆయన పార్టీతో బొడ్డుపేగు బంధం తప్ప వీళ్లకు వేరే అర్హతలేమీ లేవు. ఆయా రంగాల్లో నిపుణులు కారు. అయినప్పటికీ ఇలాంటి వాళ్లెందరో సలహాదారులై రాష్ట్రం నెత్తిన తెల్ల ఏనుగులై కూర్చున్నారు. ప్రజా ప్రయోజనాలతో నిమిత్తం లేకుండా పచ్చి రాజకీయ స్వార్థంతో ఎవరిని పడితే వారిని సలహాదారులను చేసిన పిడపోకడలపై హైకోర్టు కూడా నిప్పులు చెరిగింది. మంత్రులకు సలహాదారులను నియమిస్తే అర్థం చేసుకోగలం, కానీ ప్రభుత్వ శాఖలకు సలహాదారులు లేంటని ఉన్నత న్యాయస్థానం నిగ్గదీసింది. ఐఏఎస్ల కంటే వాళ్లు గొప్ప సలహాలిస్తారా? ఇలాగే వదిలేస్తే రేపొద్దున కలెక్టర్, పోలీస్ కమిషనర్, తహసీల్దార్లకు సలహాదారులను నియమిస్తారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సలహాదారులు రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్నారని చీవాట్లు పెట్టింది. చీము నెత్తురు ఉన్న వారు ఎవరైనా సరే కాస్తైనా సర్దుకుంటారు. కానీ సిగ్గుమాలిన తనంలో సాటిలేని జగన్ మాత్రం సలహాదారు పదవుల పందారాన్ని ఆపలేదు. ఆఖరికి మార్చిలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన రోజు కూడా విపత్తుల నిర్వహణ శాఖకు సలహాదారుడంటూ మేడా గురుదత్త ప్రసాద్ను తెచ్చిపెట్టారు. జనసేనను వదిలి వైకాపా కండువా కప్పుకున్నాక ప్రసాద్కు జగన్ ఇచ్చిన తాయిలమిది. రోజంతా కష్టపడితే తప్ప సామాన్యులు నాలుగు ముద్దలు తినలేరు. జగన్ అనే అవినీతి విషవృక్షం నీడలో సేదతీరిన సలహాదారులేమో జనం సొమ్మును అప్పనంగా జేబుల్లో వేసుకున్నారు. ఇప్పటి వరకు ఏ బాధ్యతలు నిర్దేశించని సలహాదారులకు నిర్దిష్టమైన పాత్ర, బాధ్యతలను రూపొందించే పనిలో ప్రభుత్వం ఉంది అని జగన్ సర్కార్ నిరుడు హైకోర్టుకు తెలిపింది. అంటే పని పాటా లేని సలహాదారులను అడ్డగోలుగా మేపారనే కదా అర్థం. అదొక దరిద్రమైతే రాష్ట్రంలో అసలు ఎంతమంది సలహాదారులు తిష్టవేశారో ప్రభుత్వానికే తెలియకపోవడం మరో అరాచకం.
సలహాదారుల వివరాలు చెప్పాలని హైకోర్టు ఆదేశిస్తే ఏ శాఖలో ఎవరున్నారో తెలుసుకోవడానికి ప్రభుత్వం ఓ సర్క్యులర్ విడుదల చేసింది. స్వప్రయోజనాల కోసం వ్యవస్థను ఇంతగా భ్రష్టు పట్టించిన సీఎం దేశంలో జగన్ తప్ప మరొకరు లేరు. జగన్ పుణ్యమా అని సలహాదారులైన వారిలో కొందరు భారీగా అక్రమాలకు తెగబడ్డారు. శ్రీశైలంలో వివిధ పనుల కోసం 110 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిస్తే పెద్ద సంఖ్యలో బిడ్లు దాఖలయ్యాయి. ఇంతలో సకల శాఖల సలహాదారుగా పేరున్న పెద్ద మనిషి రంగంలోకి దిగారు. తన మనుషులకు ఆ పనులు దక్కట్లేదనే దుగ్ధతో టెండర్లనే రద్దు చేయించారు. 750 కోట్ల రూపాయలతో 5 లక్షల ట్యాబ్ల కొనుగోళ్ల టెండర్లను అయినవారి పరం చేసేందుకు ఆయనే చక్రం తిప్పారు. ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి ఇటీవల సచివాలయంలోనే విలేకరుల సమావేశం పెట్టి మరీ జగన్కు చిడతలు కొట్టారు. చెత్త పన్నులు, కరెంట్, ఆర్టీసీ ఛార్జీల బాదుడితో పేదల రక్తం పిండిన జగన్ ఆ డబ్బుతో తన భజన పరుల కడుపులు నింపారు. ప్రజాధనాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేయడం క్షమించరాని నేరం. సలహాదారుల నియామకాలతో ఆ మహాపరాధానికి ఒడిగట్టిన జగన్ ప్రజా కోర్టులో కఠిన దండనకు అర్హులు.